ప్రియులారా, ఎంత విన్నా కానీ మళ్ళీ మళ్ళీ దేవుని మాటలు మనం వింటూనే ఉండాలి. అమ్మ జాగ్రత్త వినండి. వాక్యం అన్నది ఎంత విన్నా కూడా మళ్ళీ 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 వినాలి. చాలామంది ఎలా ఆలోచిస్తారు దేవుని వాక్యాన్ని వినే విషయంలో అంటే, వారానికి ఒక్కరోజే చర్చికి వెళ్తారు. ఆ వారానికి ఒకరోజు వెళ్ళేదానికి కూడా కొంతమంది ఏమని ఆలోచిస్తారంటే, ప్రతి ఆదివారం చర్చికి వెళ్ళాల్సిన అవసరం లేదు అనుకుంటారు. ప్రతి ఆదివారం చర్చికి వెళ్ళాల్సిన అవసరం లేదు, ప్రతి ఆదివారం ఎవరండి వెళ్తాము, మనకు బోల్డ్ అన్ని పనులు ఉంటాయి కదా, ప్రతి ఆదివారం పూట మనంతా చర్చికి వెళ్తుంటే మన పనులు ఎవరు చేసి పెడతారు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. మధ్య మధ్య కూడికలు జరుగుతూ ఉంటాయి. కూడికలు జరుగుతూ ఉన్నప్పుడు కూడా ప్రతి వారం, వారానికి ఒకరోజు, వారానికి 2 రోజులు, వారానికి 3 రోజులు, వారానికి 4 రోజులు కొన్ని చోట్ల కూడికలు జరుగుతాయి. కూడికలు జరుగుతూ ఉన్నప్పుడు ప్రతి వారం కూడికలు అంటే ఎలాగండి, చాలా ఇబ్బంది అయిపోతుంది అని చెప్పి చాలామంది ఆలోచిస్తూ ఉంటారు. ఇంకా ఇలాంటి నామకరణ కార్యక్రమాలు గ్రామంలో నిత్యం జరుగుతూ ఉంటాయి. పుట్టినరోజు కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి, వివాహ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ప్రియమైన దేవుని వారలారా, ఇలాంటి సందర్భాలలో కూడా మనం ఏమైనా ఆలోచిస్తూ ఉంటామంటే, నామకరణ కార్యక్రమాలు ఇప్పటికే చాలా గ్రామాలలో కావచ్చు, మన గ్రామంలో కావచ్చు, చాలా సందర్భాలలో జరిగినప్పుడల్లా వెళ్ళాను, కూర్చున్నాను, వాక్యం విన్నాను, మళ్ళీ నామకరణం అంటారు, అదే వాక్యాన్ని మనకు అందిస్తారు. విన్నదే మళ్ళీ ఎంత వినాలి, విన్నదే ఎంత వినాలి అని చెప్పి మనం అంటుంటాం. అంటే మన మనసులో అలాంటి ఆలోచనలు పుట్టుకొస్తూ ఉంటాయి. ప్రియమైన దేవుని వారలారా, మిమ్మల్ని అందరినీ ఒక ప్రశ్న అడుగుతాను, ఆలోచించండి. ప్రతి ఆదివారం ఎంతండి చర్చికి వెళ్తాము, నెలంతా కూడా వెళ్తూనే ఉండాలి ప్రతి ఆదివారం పూట. కూడికలకు కంటిన్యూగా ఎందుకండి వెళ్ళాలి? విన్నదే చెప్తారు, తెలిసిందే చెప్తారు. లేదు అని అంటే ఇలాంటి నామకరణ కార్యక్రమాలు వారానికి ఒకటో నెలకొకటో జరుగుతూ ఉంటుంది. ఎంత వినాలి, విన్నవాక్యమే అని మనసులో ఎవరైనా ఇలాగా అనుకునే వాళ్లకు నాదొక ప్రశ్న.
మనం రోజు భోజనాలు చేస్తూ ఉంటాం కదండి, భోజనం చేస్తూ ఉంటాం. రోజు భోజనం చేస్తున్నాం మనము. ఎంత రోజు భోజనం చెయ్యాలి అని చెప్పి ఎప్పుడైనా ఈరోజు మేము భోజనం చేయడం మానేస్తామని చెప్పి భోజనం చేయడం మానేసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఆదివారం ఒకరోజు చర్చికి వెళ్ళాలి అని అంటే ప్రతి ఆదివారం ఎవరు వెళ్ళాలి అని చెప్పి చర్చిలో వెళ్ళి కూర్చొని వాక్యం వినడానికి మనకు బద్ధకంగా అనిపిస్తూ ఉంటుంది. ప్రతిరోజు మనం వంట చేసి భోజనం చేస్తాం. ఆ భోజనం చేసే విషయంలో ప్రతిరోజు ఎవరు భోజనం చేస్తాము అని చెప్పి భోజనం విషయంలో మనకు బద్ధకం అనిపించదు. లేకపోతే ఆ భోజనంలో కూడా చికెన్ కానీ మటన్ కానీ ఇంకేదైనా కూర మనం వండుకునేటప్పుడు ఏమంటే వారానికి ఒకరోజు చికెన్ ఎవరు తింటారండి, మటన్ ఎవరు తింటారండి, ఫిష్ ఎవరు తింటారండి అని వదిలేస్తామా? ప్రతిరోజు మనకు అందుబాటులో ఉండాలి కానీ ఏమంటే మనం ప్రతిరోజు కూడా తింటాం. ఆలోచించండి. స్నానం చేసే విషయంలో అంతే, ప్రతిరోజు ఎవరు స్నానం చేయాలని అని అనుకోం. అన్ని విషయాలలో ప్రతిరోజు ఎవరు చేయాలి, ప్రతిరోజు ఎవరు వెళ్ళాలి అని చెప్పి మనం అనుకోం. ఆలోచించండి. దేవుని మందిరానికి వెళ్ళే విషయంలో మాత్రం ప్రతి ఆదివారం వెళ్ళాలా, ప్రతి కూడికకు అటెండ్ అవ్వాలా, ప్రతి నామకరణానికి వెళ్ళాలా, తెలిసిందే కదా అనుకుంటుంటాం. అక్కడే మనం ఆ చిన్న ఆలోచన మనకు ఎంత దాకా తీసుకువెళ్ళిపోద్ది అని అంటే ప్రియులారా, ప్రతిరోజు చర్చికి వెళ్ళాలా, ప్రతి ఆదివారం వెళ్ళాలా, ప్రతిరోజు ప్రార్థన చేసుకోవాలా, బైబిల్ చదవాలా అనే ఈ ఆలోచన పుట్టినప్పుడు నిజమే కదా ప్రతి వారం ఎవరు వెళ్తామన్నట్టుగా ఉన్నా ఆ ఆలోచన మనకు దేవునికి దూరం చేసే ఆలోచన, భక్తిహీనులుగా చేసే ఆలోచన. ఆలోచించండి, భక్తిహీనులైపోతామంట. ప్రతిరోజు ప్రార్థన చేసుకోవాలి, బైబిల్ చదవాలి, దేవుని వాక్యాన్ని ధ్యానించాలి, వాక్యం వింటూ ఉండాలి. ఆలోచించండి, ఒక 2 రోజులు మనం భోజనం చేయకపోతే ముఖం నీరసించిపోద్ది. వాక్యం కూడా అంతే ప్రియులారా. మనం ఎంత ఎక్కువగా వింటే, ఎంత ఎక్కువ దేవుని సన్నిధిలో మనం గడిపితే అంతగా దేవునిలో మనం బలంగా ఉంటాం. మా అర్థమవుతుందా? వినాలి, అర్థం చేసుకోవాలి. అలాగే ఈరోజు నామకరణం, ఈ నామకరణ కార్యక్రమానికి చేరొచ్చిన మనం అంతా కూడా నామకరణానికి సంబంధించినటువంటి దేవుని మాటలు ఎప్పటి నుండో ఎన్నో సందర్భాలలో మనం విన్నాము. చాలే సరిపోద్ది అని ఎవ్వరు దయతో అనుకోకూడదు. ఎంత విన్నా కూడా విన్న మాటలే వింటూ ఉండాలి.